హాయ్, నమస్తే. 12 TV ప్రేక్షకులకు స్వాగతం. నెల్లూరులోని వెంకటేష్ బ్రిడ్జ్ పక్కన పొడుగుపాడు అనే సెంటర్కి ఇప్పుడు వచ్చున్నాము. ఈయన కనిపిస్తున్న వ్యక్తి మాచర్ల, ఈయన రాజుపాలెం వాస్తవుడు. ఇక్కడ 5 అడుగుల నుంచి 15 అడుగుల వరకు విగ్రహాలు ఉంటాయి. 5 నుంచి 10 డిజైన్లు మాత్రమే ఆకర్షణీయమైన బొమ్మలతో ఇక్కడ ఉన్నాయి. రీజనబుల్ ప్రైజులతో డిస్కౌంట్ కూడా లభిస్తుంది. ఇక్కడ దొరకని అరుదైన డిజైన్లతో మేము ముందుకు వస్తున్నాం.
ఇక్కడేనా?
ఇక్కడ లోకలే, రాజపురం.
ఇది పొడుగుపాడు సెంటర్ ఇది.
ఇది ఇండియన్స్ గేట్ పొడుగుపాడు.
ఎన్ని వెరైటీలు ఉంటాయి మన దగ్గర?
ఐదారు రకాలు ఉన్నాయి. ఈ ఐదారు రకాలు హంస, నంది, చిలక, నెమలి ఇవి ఉన్నాయి ఇక్కడ.
ఇది ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగులు?
6 అడుగుల నుంచి 8, 9 అడుగులు, 10 అడుగుల దాకా ఉన్నాయి.
డిస్కౌంట్ కూడా ఉంటుంది.
డిస్కౌంట్ ఉంటది. డిస్కౌంట్ లేకుండా ఇక్కడ వ్యాపారం లేదు కదా.
ఎక్కువ బుక్ అయిపోయినట్టున్నాయి చాలా వరకు.
కొద్ది కొద్ది.
ఇది ఎన్ని అడుగులు ఉంటుంది అన్న బొమ్మ?
అది 5.5 నుంచి 6 దాకా ఉంటది.
ఇది?
ఇది 9.
9 అడుగులు ఉంటుంది.
9 అడుగులు. అవి ఫినిషింగ్ అయి ఉన్నాయి అవతల. ఇవి
ఇప్పుడే వేసేస్తే ఈ జిలుకులు పోతాయని మీరు
లేట్గా స్టార్ట్ చేస్తాం.
ఒక 2-3 రోజుల ముందరగా వేసేస్తారు.
ఇంకా టైం అయిపోయింది కదా, ఇంక స్టార్ట్ చేస్తాం ఇక్కడ నుంచి. నెక్స్ట్ అదే బుక్ చేస్తా ఉంటారు, తీసుకెళ్ళేటప్పుడు మేము ఇవన్నీ ఫినిషింగ్ చేసి కవర్ వేసి ఇస్తాం.
కృష్ణుడు, రాధా.
అవును.
పెయింటింగ్ కూడా చాలా బాగుంది. దీన్ని ఏ పెయింటింగ్ పేరు ఏమంటారు వీటిని?
Thank you for watching 12 TV. Please subscribe, share and like. Thank you.